వాళ్ళందరూ సంతోషం.
దమ్ముంటే రాజీనామా చెయ్యి, నువ్వో నేనో తేల్చుకుందాం, నిరూపించు, నువ్వు గనక నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని ఇట్లా శానా మలకల శానా మంది రాజకీయ లీడర్లు ఛాలెంజ్లు సవాళ్ళు ఇసురుకున్నారు. కానీ ఇప్పుడు సీఎం రేవంత్ అన్నకు కేటీఆర్ అన్న సవాల్ ఇసురుడు చూస్తేనైతే గిదెక్కడి మా సవాల్ రా మామా అని పరిశాన్ అవుతారు మీరు.
వదల బొమ్మాలి వదల అని అన్నట్టే షెయ్యి పార్టీ సర్కార్ ఎంబడే పడుతున్నారు కారు పార్టోళ్ళు. ఇక ఈడ ఆడ కాదు, డైరెక్ట్ సీఎం నియోజకవర్గంలో చూసుకుందాం అని కొడంగల్కే పోయిండ్రు కారు పార్టోళ్ళు. ఇక నీ నియోజకవర్గంలో నీకే ఓ బంపర్ ఆఫర్ ఇస్తున్నామని అనుకుంటా రేవంత్ అన్నకు గీ సవాల్ ఇసిరిండు కేటీఆర్ అన్న.
రేవంత్ రెడ్డి గారు, నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాం, చలో నీకు ఒక బంపర్ ఆఫర్. నువ్వు అంటున్నావు కదా, నేను కుల గణన చేసిన బీసీలందరూ సంతోషంగా ఉండ్రు, నేను రైతు బంద్ వేసినా రైతులందరూ సంతోషంగా ఉండ్రు, రైతు కూలీలకు పైసలు వేసినా వాళ్ళు సంతోషంగా ఉన్నారు, అందరు సంతోషం, ఇండ్లకు కాగితాలు ఇచ్చినా పేదోళ్ళందరూ సంతోషంగా ఉన్నారు అంటున్నావు కదా. దమ్ముంటే రేవంత్ రెడ్డి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఇక్కడికి రా, ఎవరు గెలుస్తారో చూద్దాం. మా పట్నం నరేందర్ రెడ్డి నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటాడు, బయటికి కూడా రాడు. మేము జిల్లా నాయకులం కొంతమందిని తిరుగుతాం తిరుగుతాం గెలుసుడు కాదు నేను చెప్పేది. యాభై వేలకు ఒక్క ఓటు తక్కువ వచ్చినా నేను రాజకీయ సన్యాసం చేసి మళ్ళా రాజకీయంలో కూడా ఉండా.
రేవంత్ అన్న కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళా పోటీ చేస్తే కారు పార్టీకేంచి పట్నం నరేందర్ రెడ్డి అన్న యాభై వేల మెజారిటీతోటి గెలుతాడట. దాంట్లో ఒక్క ఓటు తగ్గినా కూడా రాజకీయాలలోనే ఉండా అంటున్నాడు కేటీఆర్ అన్న. ఆగో గంత వ్యతిరేకత ఉన్నదా రేవంత్ అన్న మీద? ఇక మరి రైతు భరోసా వడ్డదా, రుణమాఫీ అయ్యిందా అని సర్కార్ను గీ తీర్ల ర్యాగింగ్ చేసిండు కేటీఆర్ అన్న.
కొడంగల్లా రైతు బంధు పైసలు పడ్డోళ్ళు ఒకసారి శైలా పట్టుర్రి. రైతు బంధు పైసలు పడ్డాయా? ఒకసారి పడనోళ్ళు శైలా పట్టండి. ఒక్కసారి వెనకకు తిప్పండి అమ్మ, కెమెరాలు వెనకకు తిప్పండి దయచేసి. జర మంచిగా శైలా పట్టుర్రి. కెమెరాలు కెమెరాలు తిప్పురి తమ్మి. రైతు బంధు రానోళ్ళు చెయ్యూపురి అడ్డంకి ఇట్లా రాలేదు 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 అని. రేవంత్ రెడ్డి కనబడుతుందా? రైతు బంధు రాలే. రుణమాఫీ కానోళ్ళు ఒక్కసారి శైలా పట్టు. రుణమాఫీ జరగనోళ్ళు జరగలేదా? మీ కొడంగల్ కూడా స్పెషల్గా ఏం వేస్తలేడా టకీ టకీమని? లేవా? ఎక్కడ ఇవ్వలకే అయిపోయినా కొడంగల్ మందం నూకుతుండేమో వెనకకెళ్ళి అనుకున్నాను నేను. లేదా అది కూడా బోనస్ పడ్డదా టకీ టకీ టకీమని? ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు వచ్చిందా టకీ టకీ టకీమని? రాలే. తులం బంగారం పడ్డదా టక్కు టక్కుమని? రాలే. స్కూటీలు వచ్చినా చెల్లె నీకు? స్కూటీలు రాలే. మరి ఎవరికేమిచ్చిండు పద్నాలుగు నెలల్లా?
నీ అవ్వ రాజకీయాల్లో ర్యాగింగ్ చేసుడనే సబ్జెక్టుకు టీచర్ లెక్కున్నాడు కదా కేటీఆర్ అన్న. ఎవ్వలకు చేసినా చేయకపోయినా కొడంగలోళ్ళకన్నా చేస్తాడనుకున్నా గాని మీకు కూడా చేత్తలేడా అని అనుకుంటా రేవంత్ అన్న మీద కారెడ్డమాడిండు షెయ్యి పార్టోళ్ళ హామీల ముచ్చట తీసి. షెయ్యి పార్టోళ్ళేమో హామీలు ఇచ్చుకుంటా పోయిర్రు, కారు పార్టోళ్ళేమో వాటిని యాడ్ చేసుకుంటా వస్తున్నారు, పువ్వు పార్టోళ్ళేమో అప్పుడప్పుడు గెస్ట్ అపియరెన్స్ ఇస్తున్నారు. నీ అవ్వ మంచిగున్నది పోర్రి తెలంగాణలో.